హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేను మీకు ఈరోజు ఒక detox drink చూపిస్తాను. ఇది premature grey hair detox drink అనమాట. అంటే ఎర్లీ ఏజెస్లో వైట్ హెయిర్ వస్తుంది కదండి, తెల్ల జుట్టు వస్తుంది కదా ఏజ్ అవ్వకముందే, అది తగ్గడం కోసం ఈ detox drink అనమాట. detox drink అంటే కషాయం లాంటిదండి. ఇది రోజు నేను డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తాగుతాను, మొహం కడుక్కున్నాక తాగుతాను. రిజల్ట్స్ చాలా బాగుంది. ప్రీమెచ్యూర్డ్ grey hair తగ్గడం, డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడం, బాడీ లైట్గా ఫీల్ అవ్వడం, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ డిటాక్స్ డ్రింక్లో. ఈరోజు మన చిన్న home made detox drink ఎలా తయారు చేయాలో చూసుకుందాం. Ingredients చాలా సింపుల్ అండి, మన కిచెన్లో ఉండే Ingredients అన్నీ. 500 ml water తీసుకోవాలండి ఈ కప్పుతో. 2 కప్స్ వాటర్ తీసుకుంటే మనకి 500 ml water తయారవుతుంది. ఇందులో కొంచెం అల్లం ముక్క దంచి వేయాలి, ½ టీ స్పూన్ జీరా, ½ టీ స్పూన్ ఏమో మెంతులు, 8 నుంచి 6 కరివేపాకు, ఇంకా 4 నుంచి 5 తులసి వేసుకోవాలి. ఈ తులసి మాత్రం మనం పక్కకు ఉంచేసుకోవాలి, లాస్ట్లో యాడ్ చేయాలి. మనం ఇది రఫ్గా 10 to 12 minutes boil చేయాలండి. కొద్దిగా వాటర్ లెవెల్ తగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం తులసి లీవ్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే తులసి లీవ్స్ యాడ్ చేస్తే అందులో ఎక్కువసేపు బాయిల్ అవ్వడం వల్ల తులసిలో ఉండే హెల్త్ ప్రాపర్టీస్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని మనం లాస్ట్లో యాడ్ చేసుకొని 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం తులసి ఆకులు కూడా యాడ్ చేశాక కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెడితే ఇందులో ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న అంత హెల్త్ ప్రాపర్టీస్ అన్నీ ఈ వాటర్లోకి వెళ్ళి ఈ వాటర్ ఎల్లోయిష్ కలర్లోకి మారుతాయి. ఈ detox drink తాగిన వెంటనే వాటర్ తాగకండి, ఒక 5 to 10 minutes gap ఇచ్చి వాటర్ తాగండి. ఏదైనా ఇబ్బంది ఉంటే తాగండి, పర్లేదు. నెక్స్ట్ మనం ఒక 45 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేయాలండి. ఇక్కడ నేను చూపించినట్టు మాత్రమే చేయండి, ఎక్కువ ఫ్లేమ్ పెట్టొద్దు, త్వరగా అయిపోవాలని ఎక్కువ మంట పెట్టేసి చేయొద్దు. ఎప్పుడైనా కూడా మనం తక్కువ ఫ్లేమ్లో, ఇప్పుడు నేను గోరువెచ్చగా ఉందా లేదా చూసుకొని ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేస్తున్నానండి. వేరే గిన్నెలోకి స్ట్రెయిన్ చేసేసుకొని మనం ఏదైనా గ్లాస్ బాటిల్లో పెట్టుకొని ఒక 2 డేస్ మాత్రమే వాడాలి. 250 ml 250 ml వాడుకుంటే సరిపోతుంది. మీకు తొందరగా రిజల్ట్స్ కావాలంటే 250 ml తాగండి, లేదా ఒక షార్ట్స్ చిన్న ఒక టీ గ్లాస్లో తాగాలి అనుకుంటే మాత్రం కొద్దిగా తయారు చేయండి. ఒక 2000 మధ్య పట్టే జీలకర్ర, మెంతులు, ఒక 2-3 కరివేపాకు, చిన్న అల్లం ముక్క వేసి చిన్న గిన్నెలో ఒక టీ కప్ వాటర్ మాత్రమే యాడ్ చేసి ఒక 5 మినిట్స్ మరిగించండి. ఇంకా తొందరగా అవ్వాలి అని అంటే ఒక టీ కప్ సైజ్ వాటర్ తీసుకోమని చెప్పాను కదా, అందులో మీరు జీలకర్ర, మెంతులు, జింజర్, ఇంకా కరివేపాకు వేసి నానబెట్టేసేయండి ఒక 30 మినిట్స్. ఆ తర్వాత 5 మినిట్స్ పొయ్యి మీద మరిగించి తీసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా, అలా 2 టైమ్స్ తీసుకుంటే ఒక షాట్ కంప్లీట్ అవుతుంది. ఇది మీరు తయారు చేసుకొని ఓన్లీ 2 డేస్ మాత్రమే అండి. 250 ml 250 ml వాడుకోవాలంటే 2 to 3 days మాత్రమే ఇది పనికొస్తుంది.
Thank you అండి. అందరూ ఇది మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి ఈ డీటాక్స్ డ్రింక్ని. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఏదైనా డౌట్స్ ఉంటే నేను మీకు రిప్లై ఇస్తాను. Please don't forget to like, share and subscribe my channel. Me friends ఎవరికైనా ఉంటే, grey hair ఉంటే కూడా వాళ్ళకి సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ హెల్తీ టిప్స్తో కలుద్దాము. రెసిపీస్ కూడా చూపిస్తాను, healthy recipes. Thank you very much.